నెక్స్ట్ది కేతు. కేతువు కూడా ఛాయాగ్రహమే. దీనికి తల ఉండదు, తోక ఉంటుంది అంటారు. అందుకే కేతు జరిగేటప్పుడు కొంచెం ఫికిల్ మైండ్తో ఉంటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అంటుంటారు. కేతు జరుగుతుంటే కనుక మైండ్ కాన్సన్ట్రేట్ చేసి ఫికిల్గా ఉంటుంది అని అంటూ ఉంటారు. దానికి మనం ఏంటంటే సెవెన్ టైమ్స్ చదువుతాం కేతువుకి. దీంట్లో ఏంటంటే వృషభంలో వృశ్చికంలో ఉంటే కనుక అది ఉచ్చ స్థానంలో ఉన్నట్టు అవుతుంది. తర్వాత ఈ ఇది కనుక మంచిగా ఉంటే, కేతు మంచి స్థానంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక మంచి మంత్రసిద్ధి, అంటే మంచి దైవ భక్తి, మోక్షం, అట్లాంటి భగవత్ భగవంతుడి మీద నమ్మకం, భగవంత్ ధ్యానం ఇలా గడపటానికి ఇష్టపడతారనమాట అలా ఉన్నవాళ్ళు. ఒకవేళ ఈ ఒకవేళ ఈ కేతు గ్రహంది కనుక ఏదైనా చెడు ప్రభావం ఉన్నది అంటే అదేంటంటే పితృకర్మలు చేయకపోతే కనుక కేతు అనేది అరిష్టాన్ని కలిగిస్తుంది అని అంటారు. కాబట్టి మన హిందూ ధర్మ ప్రకారం అందరూ కూడా పితృకర్మలు జాగ్రత్తగా చేయండి, తల్లిదండ్రులను గౌరవించండి, తల్లిదండ్రుల్ని బాధ్యతగా చూసుకోండి, వాళ్ళకి సంబంధించిన పితృకర్మలు చేసుకుంటే ఈ కేతు గ్రహం నుంచి కూడా చాలా మంచి రిజల్టే వస్తుంది. కానీ అప్పుడు చెడు రిజల్ట్ చేయకపోతే కనుక పితృకర్మలకి చాలా ప్రభావం చూపిస్తుంది అంటారు కేతు గ్రహం. అది కూడా ఒకటి చాలా మంది చెప్తారు. సో అది కూడా మీరు ఒకటి మనసులో పెట్టుకోండి. కేతు గ్రహానికి చదవాల్సిన శ్లోకానికి వస్తే పలాస పుష్ప సంకాసం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతు ప్రణమామ్యహం. ఇది కేతుకు సంబంధించిన శ్లోకం. దీన్ని సెవెన్ టైమ్స్ చదువు. సో దీంతో మనకి నవగ్రహాలు, వాటి విశిష్టత, ఏ శ్లోకం చదువుకోవాలి, ఎన్నిసార్లు చదువుకోవాలని నాకున్న పరిజ్ఞానంలో నా అనుభవంలో నేను నేర్చుకున్నది మీ అందరికీ చెప్పాను. మీరందరూ కూడా ఇది విని నన్ను ఆదరిస్తారని అని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.